Repe mangalavaram, అలానే రేపు ఇక ఈ యొక్క అంటే 2024వ సంవత్సరంలో చివరి రోజు కనుక రేపు మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా bellam tho ఈ చిన్న పరిహారం చేయండి. కష్టాలు దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. రేపు పవిత్రమైనటువంటి రోజు మంగళవారం, మర్చిపోకుండా bellam tho ఇలా చేయండి. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు కూడా మంగళవారం అంటే లక్ష్మీ. మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అనుకున్న ప్రతి ఒక్కరూ అమ్మవారిని మంగళవారం రోజుల్లో పూజిస్తూ ఉంటారు. మంగళవారం రోజున అమ్మవారిని పూజించటం వల్ల సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. సకల దేవతల అనుగ్రహంతో పాటు సకల దరిద్రాలు కూడా తొలగిపోతాయి. మంగళవారం రోజుల్లో లక్ష్మీదేవిని పూజించిన, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పువ్వులను అమ్మవారికి సమర్పించిన, లక్ష్మీదేవికి ఎర్రటి పుష్పాలు అంటే చాలా ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహంతో 2025వ సంవత్సరం నుండి అద్భుతాలు సృష్టిస్తారు. విజయవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. 2024వ సంవత్సరంలో ఎదుర్కొన్న కష్టాలు, అలానే అప్పుల బాధలు అలాంటివన్నీ తొలగిపోయి నూతన సంవత్సరంలో నూతనమైనటువంటి విజయాలతో ముందుకు సాగిపోతారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ధనానికి లోటు ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందటం కోసం ఎన్నో పరిహారాలు, ఎన్నో పూజలు చేస్తూ ఉంటాము. అలా లక్ష్మీదేవి అనుగ్రహం ఒక్కటి ఉంటే మన జీవితం మారిపోతుంది. మన జీవితంలో ఉండే దరిద్రాలు, కష్టాలు తొలగిపోతాయి. దుర్భరమైనటువంటి జీవితం కూడా మారిపోయి అదృష్టవంతమైనటువంటి జీవితంలా ఉంటుంది. మన జీవితంలో నుండి ప్రతి సమస్య కూడా తొలగిపోవాలి అంటే మంగళవారం అనేది చాలా పవిత్రమైనటువంటిది. మంగళవారానికి శాస్త్రపరంగా చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. మన హిందూ ధర్మాల ప్రకారం ఒక్కొక్క వారానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అలానే మంగళవారానికి చాలా పవిత్రమైనటువంటి ప్రత్యేక స్థానం ఉంటుంది.
మంగళవారం అంటే మంగళకరమైనటువంటి రోజు. మంగళవారం రోజున ఆంజనేయ స్వామిని పూజిస్తూ ఉంటాము. ముఖ్యంగా అప్పుల సమస్యతో బాధపడేవారు కుటుంబంలో కానీ, భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, ఇతర ఎలాంటి సమస్యలు ఉన్నా అవన్నీ తొలగిపోవాలి అని మంగళవారం రోజుల్లో మనం శనీశ్వరుణ్ణి పూజిస్తూ ఉంటాము. అలానే ఆంజనేయ స్వామి వారిని పూజించిన, ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల మాలను సమర్పించిన, ఆంజనేయ స్వామి వారి యొక్క నామస్మరణ చేసిన మన కష్టాలు తొలగిపోతాయి. శనీశ్వరుడు పట్టి పీడిస్తున్న, శని దోషాలు ఉన్నా, ఏలినాటి శని దోషాలు ఉన్నా, ఇలా రకరకాల శని బాధలు ఉన్నా సరే తొలగిపోతాయి. అంతేకాదు రకరకాల దరిద్ర బాధలు, శని దోషాల నుండి విముక్తి లభిస్తుంది. అంతేకాదు మన దృష్టి దోషం కూడా తొలగిపోతుంది. మన చుట్టూ కూడా ఎన్నో రకాల దుష్టశక్తులు ఉంటాయి. అవి మన కంటికి కనిపించవు, కానీ మనకు హానిని కలిగింపజేస్తూ ఉంటాయి. ఇలా హానిని కలిగింపజేసే దుష్టశక్తుల ప్రభావం తొలగిపోయి అదృష్టం కలగాలి అన్నా, దరిద్రమైనటువంటి జాతకాలు అయినా అదృష్టవంతంగా మారాలి అన్నా రేపు అమావాస్య అయినా మరుసటి రోజు మంగళవారం, అలానే 2024వ సంవత్సరంలో చివరి రోజు కూడా ఇక. కనుక రేపు మర్చిపోకుండా బెల్లంతో ఇలా చేయండి. bellam అంటే లక్ష్మీప్రదమైనటువంటిది. bellam అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. bellam ఆరోగ్యానికి మేలును చేస్తుంది. bellam ఆర్థిక కష్టాలను తొలగిస్తుంది. bellam చెరుకు నుండి వస్తుంది. చెరుకు లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది. ఇలా ఎవరైనా సరే బెల్లంతో చేసే పరిహారాలకి 100కి 100% ఫలితం అనేది వస్తుంది. బెల్లంతో ఇలా చేస్తే ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. bellam అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. ఇలా ఎవరైనా సరే రేపు మంగళవారం రోజున ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా బెల్లంతో ఈ చిన్న పరిహారం, సులువైనటువంటి పరిహారం, రూపాయి కూడా ఖర్చు లేకుండా ఒక చిన్న bellam ముక్కతో చేసుకునేటటువంటి ఈ పరిహారాన్ని నమ్మకంతో చేయండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. చెరుకు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. bellam చెరుకు నుండి వస్తుంది. చెరుకులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి, మన శరీరానికి మేలు చేస్తూ ఉంటాయి. అలానే bellam కూడా రక్తహీనత ఉన్నటువంటి వారికి చాలా మేలు చేస్తుంది. రక్తహీనతను తొలగిస్తూ ఉంటుంది. శరీరంలో రక్తాన్ని ఇంప్రూవ్ చేస్తూ ఉంటుంది. ఇలా bellam అనేది చాలా పవిత్రమైనటువంటిది, చాలా శక్తివంతమైనటువంటిది. బెల్లంతో చేసేటటువంటి ప్రతి పరిహారం మంచి ఫలితాన్ని ఇస్తుంది. అందులోనూ మంగళవారం చాలా మంచి రోజు. మంగళవారంతో పాటు ఇక 2024వ సంవత్సరంలో చివరి రోజు అమావాస్య అయిన మరుసటి రోజు కనుక ఈ రోజు కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. ఇక మంగళవారం అనేది లక్ష్మీప్రదమైనటువంటిది, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది. మంగళవారం రోజుల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క దైవాన్ని పూజిస్తారు. మంగళవారం రోజున వెంకటేశ్వర స్వామివారిని కూడా పూజించవచ్చు, లక్ష్మీదేవిని పూజించవచ్చు, గణపతిని పూజించవచ్చు, ఆంజనేయ స్వామివారిని పూజించడం. ఇలా ఒక్కొక్కరు తమ తమ ఇష్టాలను బట్టి తమ తమ ఇష్ట దైవాన్ని పూజిస్తూ ఉంటారు మంగళవారం రోజుల్లో. ఇక మంగళవారం రోజుల్లో ఏ దైవాన్ని పూజించినా మంచి ఫలితం కలుగుతుంది.
అలానే మంగళవారం అంటే పవిత్రమైనటువంటి రోజు కనుక రేపు బెల్లంతో మర్చిపోకుండా ఈ పరిహారం చేస్తే కటిక దరిద్రుడు కూడా ధనవంతునిగా మారుతాడు. ఒక గంటలోనే అదృష్టం కలిసి వస్తుంది. ఇక మన చుట్టూ ఉండే సమస్యలు తొలగిపోతాయి. మనకు ధనం రాకుండా ఆపే చెడు శక్తులు సైతం తొలగిపోతాయి. దరిద్ర బాధలు సైతం తొలగిపోతాయి. దరిద్రాల నుండి విముక్తి లభిస్తుంది. కోరుకున్నంత ఐశ్వర్యం వచ్చి పడుతుంది. అంతేకాదు కోట్లకి అధిపతిగా మారిపోతాము. మన చుట్టూ ఎన్నో రకాల దుష్టశక్తులు ఉంటూ ఉంటాయి. వాటి నుండి విముక్తిని పొందటం కోసం ఎన్నో పరిహారాలను, పూజలను చేస్తూ ఉంటాము. అయినప్పటికీ వాటి నుండి విముక్తి అనేది లభించదు. అంతేకాదు వాటి నుండి విముక్తి లభించకపోగా చెడు శక్తులు సైతం తొలగిపోతాయి. మన చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. ఇలా మన కష్టాలను తొలగించుకొని అదృష్టాన్ని పొందాలి అంటే మర్చిపోకుండా రేపు ఎంతో పవిత్రమైన మంగళవారం రోజు బెల్లంతో ఇలా చేయండి. మరి రేపు బెల్లంతో ఏ పరిహారం చేయాలి, పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ పరిహారాన్ని చేసే ముందు నమ్మకం ఇంపార్టెంట్. ఏ పరిహారం చేసినా నమ్మకంతో చేయాలి. అప్పుడే మనకు దరిద్ర బాధలు తొలగిపోతాయి. నమ్మకం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. నమ్మకంతో ఈ పరిహారాన్ని చేస్తే గనక తప్పకుండా సమస్యలు తొలగిపోతాయి. మరి నమ్మకంతో ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ముందుగా దీనికోసం బెల్లాన్ని తీసుకోవాలి. అంటే ఒక బెల్లంతో ఇలా చేస్తే తప్పకుండా సమస్యలు తొలగిపోతాయి. ముందుగా ఒక bellam ముక్కను తీసుకోవాలి. అంటే మామూలుగా ఒక చిన్న సైజులో ఉండే బెల్లాన్ని తీసుకోవాలి. ఆ బెల్లాన్ని తమలపాకు పైన పెట్టాలి. తమలపాకు లక్ష్మీప్రదమైనటువంటిది, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆ bellam పైన కొద్దిగా పచ్చ కర్పూరాన్ని కూడా పెట్టాలి. కర్పూరం అంటే విష్ణుమూర్తికి, సకల దేవతలకి చాలా ఇష్టం. ఎందుకంటే కర్పూరం మంచి సువాసనతో ఉంటుంది. కర్పూరంతో చేసే ఇలా బెల్లాన్ని తమలపాకులో పెట్టిన తర్వాత మనస్సులో ఉండే కోరికను చెప్పుకోవాలి. ఆ తర్వాత మన మనస్సులో ఉండే కోరికను చెప్పుకున్న తర్వాత బెల్లాన్ని యొక్క తమలపాకుతో పాటు తీసివేసి తులసి కోట మొదట్లో పెట్టాలి. ఇలా ఎవరైతే రేపు మంగళవారం రోజున చేస్తారో వారికి ఉండే అప్పుల సమస్యలు తొలగిపోతాయి, ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి, జీవితం అనేది వారికి నచ్చిన విధంగా మారిపోతుంది. తెలుసుకున్నారు కదా రేపు మంగళవారం రోజున అలానే 2024వ సంవత్సరంలో చివరి రోజున బెల్లంతో ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.